శ్రీ మహాగణాధిపతయ నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. వచ్చేటటువంటి నలభై ఎనిమిది గంటలలో వృషభ రాశి జాతకులకు వీళ్ళ యొక్క జీవితంలో ఒక పెద్ద కల్లోలమే జరగబోతూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు నాలుగు అతిపెద్ద సంఘటనలు అనేవి మీ యొక్క జీవితంలో ఇప్పుడు జరగబోతూ ఉన్నాయి. మీరు ఎంతో నష్టపోతారు. కాబట్టి ఇప్పుడే మీరు జాగ్రత్త పడాలి. అయితే ఇంతకు ఈ వృషభ రాశి జాతకులకు ఈ సమయం అనేది ఎలా సాగుతుంది, అదేవిధంగా వచ్చే నలభై ఎనిమిది గంటలలో వీళ్ళ జీవితంలో జరగబోయేది ఏంటి, అలాగే ఏ విధమైనటువంటి సంఘటనలు అనేవి చోటు చేసుకుంటాయి, ఏ దేవతారాధన చేసుకుంటే మేలు కలుగుతుంది అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి పన్నెండు రాశులలో రెండవ రాశి. ఈ వృషభ రాశి అధిపతి శుక్రుడు. ఇక వృషభ రాశి వాళ్ళ యొక్క మనస్తత్వం చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులకు ఈ సమయంలో అనేకమైనటువంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. అవి మీకు ఉపయోగపడేలా మీరు మలుచుకోవాలి. అంతేగాని మీరు అయితే ఇప్పుడు ఉన్నటువంటి టైంని వేస్ట్ చేసుకోకూడదు. ఈ రాశి వ్యక్తులకు అధికంగా కోపం అనేది వస్తుంది. మీరైతే మీ కోపాన్ని తగ్గించుకోవాలి. ఇక కుటుంబ సభ్యులకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ను సాల్వ్ చేయడానికి మీరు ఎంతగానో ప్రయత్నం అయితే చేస్తారు. అదేవిధంగా మీ అప్పులను తీర్చివేయడానికి మీరు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అయితే మీరు చేసే ప్రతి ఒక్క ప్రయత్నం కూడా ఇప్పుడు ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆదాయానికి సంబంధించినటువంటి మార్గాలు మీకు తెలుస్తాయి. అదేవిధంగా ఈ రాశి వ్యక్తులు అనారోగ్య సమస్యల నుంచి బయటపడడానికి మీరు ప్రయత్నం అయితే చేస్తారు. అలాగే ఆరోగ్యానికి సంబంధించినటువంటి సూత్రాలు పాటించాలి. ఈ రాశి వ్యక్తులకు ప్రయాణాలు చేసే అవకాశం కనబడుతూ ఉంది. అదేవిధంగా ప్రయాణాలు చేసేటప్పుడు మీకు లాభపూరితంగా కొన్ని పరిచయాలు అనేవి కనబడుతూ ఉన్నాయి. డబ్బులను మీరు సేవింగ్స్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తారు. ఈ రాశి వ్యక్తులకు కుటుంబంలో సౌఖ్యత అనేది బాగా పెరుగుతుంది. అదేవిధంగా ప్రతి అంశాన్ని కూడా మీరు బాగా ఆలోచించిన తర్వాత నిర్ణయం అనేది తీసుకోవాలి. ఆర్థిక స్థితి అనేది వృద్ధి చెందుతుంది. ఉద్యోగ వ్యాపారాలలో వీళ్లకు అనుకూలంగా ఉంటుంది. మీ పరిస్థితులు అనేవి అనుకూలంగా మారుతాయి. వృషభ రాశి జీవితంలో శత్రువుల సంఖ్య అనేది ఈ సమయంలో అధికంగా పెరగబోతూ ఉంది. అందరూ మిమ్మల్ని అభిమానిస్తూ ఉంటే చూసి తట్టుకోలేనటువంటి వ్యక్తులు కొంతమంది ఉంటారు. వాళ్ళు మీ గురించి అయితే మీకే తెలియకుండా చెడు ప్రచారం అనేది చేస్తున్నారు. అటువంటి సంఘటన అనేది ఇప్పుడు మీ యొక్క జీవితంలో జరగబోయే అవకాశం కనపడుతూ ఉంది. మీరు చేయనటువంటి తప్పులకు ఒక నిందను అయితే మీరు భరించేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీరు ఎంతైనా జాగ్రత్తగా ఉండాలి. ఎవరితో ఏ విధంగా మసులుకోవాలో పూర్తి అవగాహనతో మీరు ముందుకు వెళ్ళాలి.
ముఖ్యంగా ఈ వృషభ రాశి వ్యక్తులు గుడ్డిగా కొంతమంది వ్యక్తులను మీరు నమ్మి మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి విషయాలను చెప్తారు. అయితే మీరు ఈ సమయంలో ఇలా మాత్రం ఎవ్వరికీ మీకు సంబంధించినటువంటి వ్యక్తిగత విషయాలను అయితే ఎవ్వరికి కూడా చెప్పకూడదు. అంటే ఎవరికీ చెప్పకూడనటువంటి కొన్ని మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన రహస్యాలు ఎవరితోనైనా చర్చించడం ద్వారా మీకు అయితే ఒక పెద్ద కల్లోలం జీవితంలో జరగబోతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఇక ముందు అయినా సరే జాగ్రత్త పడటం అనేది ఈ సమయంలో చాలా ముఖ్యం. అదేవిధంగా ఎంతో కాలంగా నిలిచిపోయినటువంటి ఒక పెద్ద పనిని మీరు ఈ సమయంలో మొదలుపెట్టే అవకాశం అయితే కనపడుతూ ఉంది. ఇక మీరు ఊహించినటువంటి విధంగా మీ జీవితంలో ఈ సంఘటన అనేది జరగబోతూ ఉంది. అలాగే దీనికి ఊహించని విధంగా మీ కుటుంబ సభ్యుల నుండి కూడా మీకు సంపూర్ణ మద్దతు అనేది లభిస్తుంది. ఇక మీరు ఆ పనిని పూర్తి చేయటం కోసం అంతకుముందు మీరు ప్రయత్నం చేసినా కానీ మీ కుటుంబ సభ్యులు మీకు సపోర్టుగా నిలవలేదు. కానీ ఇప్పుడు వారు మీకు సపోర్టుగా నిలవబోతూ ఉన్నారు. ఇక ఈ సంఘటన అనేది మీకు అయితే చాలా ఆనందాన్ని కలిగించేటటువంటి అంశంగా చెప్పుకోవాలి. అదేవిధంగా విదేశాలకు వెళ్ళాలి అని ఎంతో కాలంగా మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే మీరు కన్న కల అనేది ఈ సమయంలో నిజం కాబోతోంది. దానికి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ అయితే మీరు ఈ సమయంలో వినేటటువంటి అవకాశం అనేది అద్భుతంగా కనబడుతూ ఉంది. మీ యొక్క జాతకం ప్రకారం ఇటువంటి పనులు జరిగే విధంగా అవకాశాలు రాబోతూ ఉన్నాయి. అలాగే ఈ సమయంలో మీరు ఊహించినటువంటి విధంగా మీకైతే ఒక ఆఫర్ వస్తుంది. ఈ సంఘటన అనేది మీకు కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ఎంతో ఆనందాన్ని, సంతోషాన్ని కలిగించేటటువంటి అంశంగా మీరైతే అనుకోవాలి. ఇక మరొక అతిపెద్ద సంఘటన ఏమిటి అంటే గనుక మీ యొక్క బంధువులతో కానీ లేదా మీ స్నేహితులతో కానీ మీకు అనుకోకుండా వాళ్ళతో విభేదాలు వచ్చేటటువంటి సూచనలు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడే మీరైతే అందరితో జాగ్రత్తగా మసులుకోండి. మీ యొక్క దురుసుతనం అనేది తగ్గించుకోవాలి. లేకపోతే మీరు ఇబ్బందులకు గురి అవుతారు. అనవసరంగా ఎవరితో కూడా వాదించకూడదు. మీతో వాదిస్తున్నారు కదా అని మీరు వారితో అయితే వాదించకూడదు. మీకు మీ ఫ్రెండ్స్కి మధ్య మిస్అండర్స్టాండింగ్ కారణంగా వారితో ఈ సమయంలో మీరు బంధాన్ని విచ్ఛిన్నం చేసేటటువంటి ప్రమాదం అయితే ఈ సమయంలో కనిపిస్తుంది. కాబట్టి మీరైతే మీ బంధాన్ని కాపాడుకోవడం కోసం మీరు మౌనంగా ఉండటమే మీకే మంచిది. ఎందుకంటే ఈ సమయంలో మీరు గనక ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా బంధాలు అనేవి విచ్ఛిన్నమయ్యే ప్రమాదం అయితే కనబడుతూ ఉంది.
కాబట్టి మీరు ఆవేశంగా మాట్లాడకూడదు. ఎదుటి వ్యక్తి ఎటువంటి పరిస్థితులలో ఉన్నారో వాళ్ళ గురించి గ్రహించి అయితే మీరు మాట్లాడండి. అలాగే ఎదుటి వ్యక్తి పైన మీకు కోపం వచ్చినా కానీ ఈ క్షణం ఇప్పుడు మనస్సులోనే దాచుకోవాలి. వారి యొక్క ఆవేశం తగ్గాక మీరు కన్విన్స్ చేయడానికే ప్రయత్నం చెయ్యండి. అలాగే వారికి నచ్చజెప్పడానికి మీరు ప్రయత్నించండి. అంతేకాని ఇప్పుడు వాళ్ళు వాదిస్తూ ఉన్నారు కదా అని మీరు కూడా వాళ్ళతో వాదిస్తా గనుక సమస్య అనేది తీవ్రత పెరుగుతుంది. అది మీ యొక్క బంధాలను అయితే చెడగొట్టేటటువంటి ప్రమాదం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఈ విషయంలో జాగ్రత్తలు అనేవి ఖచ్చితంగా తీసుకోవాలి. ఈ విధంగా ఈ వృషభ రాశి జీవితంలో ఒక పెద్ద కల్లోలం అయితే జరగబోతూ ఉంది. అలాగే ఊహించినటువంటి నాలుగు అతిపెద్ద సంఘటనలు అయితే ఇప్పుడు మీ జీవితంలో ఈ సమయంలో జరగబోతూ ఉన్నాయి. ఇక ఈ రాశిలో పుట్టినటువంటి వాళ్ళు తమ జీవితంలో ఎదురయ్యేటటువంటి ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి ప్రతినిత్యం కూడా శివారాధన చేయండి. ప్రతి సోమవారం శివుణ్ణి దర్శనం చేసుకోండి, వీలైతే అభిషేకం చేయించండి. ఇక అలాగే శని భగవానుడిని ప్రతి శనివారం ఆరాధించండి, శని స్తోత్రాలు పారాయణ చేయండి. అలాగే ప్రతి ఆదివారం రోజున గోవుకు ఏదైనా ఆహారాన్ని తినిపించండి. తీపి పదార్థం అయితే ఇంకా మంచిది, లేదా పళ్ళను అయినా తినిపించవచ్చు. ఇలా చేసినట్లయితే మీకు మరిన్ని శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.